ఇవాళ కార్తీక పౌర్ణమి చాలా మంచి రోజు. రాశి ఫలాలు అనేది పనికి వెళ్లే ముందు ప్రజలు మీ రాశిచక్రం మీ భవిష్యత్తు కోసం ఏమి దాచిందో చదవడం ద్వారా మీ సామర్థ్యాన్ని తెలుసుకోండి మరియు అన్ని సరిహద్దులను అతిక్రమించండి. మేషం శుభప్రదమైన, లాభదాయకమైన రోజు. మీ కృషికి ప్రతిఫలం లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. వ్యాపారులు మంచి లాభాలు పొందొచ్చు. మంచి ఒప్పందాన్ని పొందొచ్చు. ఖర్చులు నియంత్రించుకోవాలి. వృషభం కొన్ని ఇబ్బందులతో నిండిన రోజు. సవాళ్లు ఎదురైనా అధిగమిస్తారు. పనిలో అనుభవజ్ఞులైన వ్యక్తుల మద్దతు ఉంటుంది. ఉద్యోగులకు మంచి ఉద్యోగ ఆఫర్లు రావచ్చు. పనిలో పదోన్నతి పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆధ్యాత్మిక కార్యకలాపాలపై ఆసక్తి ఉంటుంది. మిథునం ఏ పనిలోనైనా తొందరపడటం మంచిది కాదు. ఓర్పు, సంయమనంతో పని చేయాలి. ఆదాయం, ఖర్చులు సమతుల్యం చేసుకోవాలి. ఏదైనా పని చేసే ముందు మీ తెలివితేటలు, విచక్షణను ఉపయోగించాలి. ప్రేమ బంధాలలో భాగస్వామితో కొన్ని విభేదాలు రావచ్చు. కర్కాటకం కొన్ని అసంపూర్ణ పనులను పూర్తి చేయడం వల్ల ఆనందం కలుగుతుంది. ఖర్చులు తగ్గించుకోవాలి. కళ సాహిత్యంలో ఉన్నవారికి గౌరవం, ఉద్యోగులు అదనపు కృషి చేయాలి. వ్యాపారంలో అడ్డంకులను ఎదుర్కొంటుంటే పరిష్కారం కనుగొనవచ్చు. నిలిచిపోయిన డబ్బును తిరిగ పొందొచ్చు. సింహం కొన్ని విషయాల్లో లాభాలు చూడొచ్చు. కుటుంబ జీవితం ఆనందం, మశాంతితో నిండి ఉంటుంది. పనిలో కొన్ని మార్పులను చూడొచ్చు. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించేటప్పుడు ఓర్పు, సంయమనం పాటించాలి. డబ్బు ఇరుక్కుపోయిన వారికి వారి డబ్బు తిరిగా రావచ్చు. కన్యా పరిమిత పరిధిలో పని చేయాల్సి ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నవారు విజయం సాధించొచ్చు. రిస్క్ తీసుకోకుండా ఉండాలి. డబ్బు పెట్టుబడి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆస్తి విషయంలో కుటుంబంలో ఉద్రిక్తత ఉండొచ్చు. కొన్ని ముఖ్యమైన పనుల కోసం చిన్న ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. తులా రియల్ ఎస్టేట్లో పనిచేసే వారికి లాభాలు పెరగొచ్చు. కొత్త ఒప్పందం కోసం పెద్దగా శ్రమ అవసరం లేదు. కొత్త ప్రాజెక్టుల పని ప్రారంభించడానికి మంచి రోజు. చట్టపరమైన వివాదాల్లో చిక్కుకున్న వారికి కొంత ఉపశమనం లభిస్తుంది. పనిలో మీరు కొంచెం అదనపు ఆదాయం చూడొచ్చు. వృశ్చికం శుభప్రదమైన రోజు. మీ ప్రభావం, కీర్తి పెరుగుతుంది. మీ కృషి మంచి ఫలితాలను ఇస్తుంది. కొత్త ఉద్యోగం కోసం చూస్తున్నవారు విజయం పొందొచ్చు.
ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకోకుండా ఉండాలి. కోపం నియంత్రించుకోవాలి. పిల్లల గురించి చింతలు చాలా వరకు తగ్గుతాయి. ధనుస్సు. ఉద్యోగం కోసం చూస్తున్న వారికి స్నేహితుల సహాయంతో కొన్ని అవకాశాలు లభిస్తాయి. కుటుంబంలో వాదనలు ఉండొచ్చు. కోపం నియంత్రించుకోవాలి. వ్యాపారంలో లాభం పొందే అవకాశముంది. పిల్లల నుంచి శుభవార్తలు వినొచ్చు. ప్రేమ సంబంధాలకు మంచి రోజు. మకరం. శుభప్రదంగా పురోగతితో నిండి ఉంటుంది. కొన్ని సవాళ్లు ఎదుర్కోవచ్చు. విద్యారంగంలో ఉన్నవారికి విజయం. కార్యాలయంలో శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. పిల్లల ఆరోగ్యం విషయంలో కొన్ని సమస్యలను ఎదుర్కోవచ్చు. కుంభం. గణనీయమైన ప్రయోజనాలను తెచ్చిపెట్టే కొన్ని కొత్త సంబంధాలను ఏర్పరుచుకుంటారు. వైవాహిక జీవితం ఆనందముంటుంది. విదేశాల్లో వ్యాపారం చేసేవారికి మంచి ఒప్పందం రావచ్చు. ఖర్చులు నియంత్రించుకోవాలి. మీనం. పోటీదారులు ఉన్నతాధికారులతో మీ గురించి గాసిప్ చేయవచ్చు. పనిలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యుల నుంచి శుభవార్తలు వినొచ్చు. ఇంట్లో శుభ కార్యక్రమం జరగొచ్చు.